ఏంటి గరుడ ప్రసాదం? ఆ ప్రసాదంతో పిల్లలు పుడతారా?
నమస్తే, welcome to Andhraprabha. నేను నాగేశ్వరి. చిలుకూరు వెంకటేశ్వర స్వామి వీసాల దేవుడిగా ఎంతో ప్రసిద్ధి చెందారు. నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే అమెరికా వీసా వస్తుందని భక్తులు నమ్ముతుంటారు. విదేశాలకు వెళ్లాలనుకునేవారు తప్పకుండా ఈ స్వామివారిని దర్శించుకుని డాలర్ డ్రీమ్స్ను నిజం చేసుకుంటూ ఉంటారు. విఐపి దర్శనాలు, టికెట్లు, హుండీలు లేని దేవాలయంగా ప్రసిద్ధికెక్కిన చిలుకూరు బాలాజీ గుడి ఇటీవలి కాలంలో గరుడ ప్రసాదంతో మరింతగా జనాల్లోకి వెళ్ళింది. తెలంగాణలో ఎక్కడ చూసినా గరుడ ముద్ద ప్రసాదం గురించే చర్చ నడుస్తోంది. గరుత్మంతుడికి సమర్పించిన నైవేద్యాన్ని ప్రసాదంగా తీసుకుంటే సంతాన భాగ్యం కలుగుతుందనే నమ్మకం జనాల్లో పెరిగిపోవడంతో చిలుకూరు బాలాజీ ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు పోటెత్తారు.
తెలంగాణ తిరుమలగా భక్తుల నీరాజనాలు అందుకుంటున్న హైదరాబాద్ శివార్లలోని మోయినాబాద్ మండలంలో చిలుకూరు గ్రామంలో ఉన్న బాలాజీ ఆలయానికి ఐదు వందల ఏళ్ల సుదీర్ఘ చరిత్ర ఉంది. ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు శ్రీ వెంకటేశ్వరుడి దర్శనం చేసుకుంటారు. సెలవు దినాల్లో అయితే ఆ సంఖ్య యాభై వేలకు చేరుకుంటుంది. ఒకే ప్రాంగణంలో ఒకవైపు వెంకటేశ్వర స్వామి, మరోవైపు శివుడు పూజలందుకోవడం ఈ గుడి విశిష్టత. కలియుగ దైవమైన శ్రీనివాసుడు మూడు చోట్ల ప్రత్యక్షమైనట్టు పురాణాలు చెబుతున్నాయి. అందులో ఒకటి తిరుమల, మరొకటి ద్వారకా తిరుమల కాగా మూడోది తెలంగాణలోని చిలుకూరుగా భక్తులు విశ్వసిస్తుంటారు. ప్రతి ఏడాది శ్రీవారి దర్శనానికి తిరుపతి వెళ్ళి వచ్చే భక్తుడు ఒకసారి జబ్బుపడి తిరుమల వెళ్లలేకపోవడంతో స్వామివారే చిలుకూరులో వెలిసారని స్థల పురాణం చెబుతోంది. ఆయనకు స్వామి కలలో కనిపించి ఈ ప్రదేశం గురించి చెప్పగా శ్రీదేవి భూదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి దర్శనమివ్వడంతో శాస్త్రోక్తంగా విగ్రహాన్ని ప్రతిష్ఠించి మందిరాన్ని నిర్మించారు. పదకొండు ప్రదక్షిణలు చేసి ఏదైనా కోరిక కోరుకోవడం, ఆ కోరిక తీరాక నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి మొక్కులు తీర్చుకోవడం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. విదేశాలకు వెళ్లాలనుకునే ప్రతి ఒక్కరి కోరిక నెరవేరుతుండడంతో వీసా గాడ్గా ఇక్కడి బాలాజీ వార్తల్లోకెక్కారు. విఐపి దర్శనాలు లేకపోవడంతో ప్రధానమంత్రి అయినా సరే సాధారణ దర్శనం చేసుకోవాల్సిందే.
దానిని సంతానం లేని మహిళలకు ప్రసాదంగా ఇస్తారు. ప్రతి ఏటా గరుడ ప్రసాదం కోసం భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. ఇటీవల రంగరాజన్ దానిపై వ్యాఖ్యలు చేయడంతో ఈసారి గరుడ ప్రసాదం కోసం వచ్చే భక్తుల సంఖ్య విపరీతంగా పెరిగింది. ప్రతి ఏటా శ్రీరామనవమి అనంతరం రెండో రోజు చిలుకూరు బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. రెండో రోజు గరుత్మంతునికి నైవేద్యం సమర్పిస్తారు.
ఈ ప్రసాదాన్ని తీసుకున్న వారంతా తల్లిదండ్రులయ్యారని నమ్మకం. పిల్లలు పుట్టిన వారు తమ కంటి పాపలను తీసుకుని వచ్చి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఆ నోట ఈ నోట గరుడ ప్రసాదం సంగతి రాష్ట్రమంతటా పాకింది. రెండు వేల పంతొమ్మిది నుంచి గరుడ ప్రసాదం కోసం వచ్చే భక్తుల రద్దీ మరీ పెరిగిపోయింది. తెల్లవారుజాము నుంచే భక్తులు బాలాజీ ఆలయానికి పోటెత్తారు. పోలీసులు ముందస్తుగానే ఏర్పాట్లు చేసినప్పటికీ ఊహించిన దానికంటే పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఈ నెల ఇరవై ఐదున ధ్వజారోహణంతో ఇక్కడి బ్రహ్మోత్సవాలు ముగియబోతున్నాయి.
ఈ ఆలయం ప్రాంగణంలో శివాలయం కూడా ఉంది. ఇక్కడి పురాతన రావి చెట్టు కింద నాలుగు వందల యాభై ఏళ్ల కిందట ఓ మహర్షి తపస్సు చేసి శివుడిని ప్రసన్నం చేసుకున్నాడని స్థానికులు చెప్తుంటారు. ఈ చెట్టుని తాకి శివదర్శనం చేసుకుంటే మనసులోని కోరికలు తీరుతాయనే మాట ప్రచారంలో ఉంది.
ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ ఆలయం తెరిచే ఉంటుంది. ఇక్కడ దర్శనం, పూజా టికెట్లు ఉండవు. ఎవరైనా సరే క్యూ లైన్లలో వెళ్లాల్సిందే. స్వామివారి దర్శనం అందరిలా చేసుకోవాల్సిందే.